హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. మా మా బిడ్డ లేచింది, ఇంతకుముందే లేచి ఆడుతూ ఉన్నది. మా కొడుకు చూడాగు కింద తొట్టెలో తీస్తూ ఉన్నాడు, పైన ఆడి ఆడిపిస్తూ ఉన్నాడు, వాళ్ళ చెల్లెని ఆడిపిస్తూ ఉన్నాడు. అదే ఏం చేస్తున్నావురా నాని? ఆ, ఏం చేస్తున్నావు? ఆ? ఏయ్, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? చెల్లెని ఆడిపిస్తున్నావా? ఆ? చెల్లెను ఆలోచించింది అన్నకు ఆడిపిస్తూ ఉంటాడు వీడు. ఈ ఆమె చూడు మంచిగా లేచింది. లేచి తొట్టెలో పది ఇరవై నిమిషాల దాకా అటు ఇటు ఆడి మెల్లగా కీకలు పెడుతుంది. ఏయ్ ఏం రాదు చేతి చేతి ఆ చేతి ఎంతరా? ఆ, ఏళ్ళు ఇరిగిపోతాయి ఆయనత. పొద్దున్న లేచింది, బియ్యం పెట్టింది, కుక్కలరా ఇగో ఇక్కడ దెంపుతా ఉన్నది కొత్తిమీర. ఏయ్ చేతి ఇక గిటు నాన్న గిట్టుడు. ఏమైంది కాలుకు? ఏమైంది? ఏడా? ఆ? చీమ కొట్టిందా? ఏ చీమే చెల్లెదు రావు పెద్ద ఎట్లా నాకుతుందో చెల్లెదు నాన్న గడ్డుడు నానిగా. నీ బండి ఎదురా? నీ బండి ఆగో, టిప్పరు బండి ఆగో బండి. అందులో ఏమున్నాయి? బైకులు ఉన్నాయా? ఆ? బైకులు తీసుకొని పోతావా నువ్వు? బైకులు బైకులు తీసుకొని పోతావు? అమ్ము కింద పడుతుంది బైకులు, ఎంత కింద పడతాయి బైకులు, కింద పడతాయి. అలా పట్టదు, అది పట్టదల్లా, అలా పట్టది, పట్టదు నాన్న అలా. ఏ, మా బతుకమ్మ చూడు లేచింది, ఆడుతూ ఉంది. ఒక సైడ్ పోయింది, తొట్టెలో ఒక్క సైడ్ లేస్తా ఉంది. ఏ అరా బతుకమ్మ, ఆ? బంగారం చిలుక చిలుకనావు చిలుకనావు. ఏమైంది? ఏమైంది కాలుకి? ఏమైంది? ఏమైంది నాన్న? ఏమైందిరా కాలుకు? ఏం లేదు కదరా? ఆ? ఏం లేదు కాలుకు, ఏం లేదు. గిటు ఆగో పొగ వెళ్తుందేమో ఇది. ఆగో. కాలుతుంది అది, ఊత్త పోదా అది. ఏయ్ కాలుతుంది, అన్నం ఉడుకుతుంది. ఏయ్ కాలుతుంది, ఆ, కాలుతుంది అది.
తింటావా? అన్నం తింటావా? ఏడికి ముఖం కడుక్కోవద్దా? పళ్ళు తోముకుందాం. అబ్బా పళ్ళు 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 తోముకుందాం. నువ్వు లేవు నాన్న, పళ్ళు తోముదాంపా. పళ్ళు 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 తోమవా నానా? ఇగో కన్నా పళ్ళు తోముదాం. పళ్ళు నాని పళ్ళు తోమరా? పళ్ళు నువ్వు తోముతావా? నువ్వు బతుకమ్మ తోముతుందట. నువ్వు ఎడుతావు నాకు తెలుసు కానీ లేవు. ఇక బతుకమ్మ తోముతుందట. పళ్ళు పళ్ళు తోముతావు నువ్వు? పొద్దునేసి పొద్దునేసి పళ్ళు పళ్ళు తోముతావా? పళ్ళు తోముతావా? పళ్ళు పొద్దునేసి పళ్ళు పళ్ళు తోముతావా? పళ్ళు పళ్ళు తోముతావా? పొద్దునేసి పళ్ళు పళ్ళు పళ్ళు. కాలుకేమైంది? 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 కాలుకు కాలుకేమైంది నాన్న? ఏది? కుషో కుషో చూద్దాం చూద్దాం. కాలుకేమైంది? ఏ కాలుకేమైంది? చూద్దాం. లేవు లేవు. నువ్వు పళ్ళు తోముతావా? పళ్ళు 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 పొద్దునేసి పళ్ళు తోముతావా? పళ్ళు బంగారం బంగారం బతుకమ్మ బతుకమ్మ పళ్ళు తోముతావా? పళ్ళు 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 తోముతావా? ఆడ బతుకమ్మ పళ్ళు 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 తోముతావా? నువ్వు నువ్వు పళ్ళు తోముతావా? పళ్ళు పళ్ళు. ఏమైంది? కాలుకేమైంది? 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 నువ్వేం చేస్తున్నావు? ఏదో చూస్తున్నావు ఏటో. ఏది చూద్దాం. కుషో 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 నాన్న, కుషో కుషో కుషో. లే కాలుకేమైంది? నువ్వు చూద్దాం చూద్దాం. నువ్వు పళ్ళు తోముతావా? పళ్ళు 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 తోముతావా? పళ్ళు అగో ఊపకు ఊపు. హే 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 ఊపకు ఊపకు. గోడకు తాకుతుందారా? గోడకు తాకుతుందా? రే రే హే నాని పళ్ళు తోముతావా నువ్వు? పళ్ళు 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 తోముతావా? తోముతావా పళ్ళు? బంగారం బతుకమ్మ పళ్ళు తోముతావా? చిచ్చి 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 దొంగ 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 చిచ్చి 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 దొంగ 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 దొంగ. ఊపకురా రే రే ఊపకురా నువ్వు ఊపకు ఊపకురా నువ్వు ఫస్ట్. ఇస్పీడ్ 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 ఊపకురా, తలకే ఊపకురా. ఏ ఏ లే లే ఓ లే లే ఊపకు ఊపకు కొట్టకురా. అగ్గ రే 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 ఊపకురా. గోడకు తాకుతుంది, గోడకు తాకుతుందాడా? ఏడ తాకుతుంది చూడు. ఊపకురా, వద్దు రే రే వద్దురా, వద్దు వద్దురా, హే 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 వద్దురా వద్దురా, హే వద్దు. అగో కొట్టు కొట్టు కొట్టు.